అలాగే మరి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఉండి సీటు ఇంచుమించు రఘురామకృష్ణంరాజుకి ఖరారు అయిపోయింది. మరి మిగిలిన శివరామరాజు గాని రామరాజు గాని అంటే బయటికి సపోర్ట్ చేస్తున్నట్టు కనిపించిన ఇంటర్నల్ గా అయితే ఆ లుకలుకలు ఉన్నట్లే మనకి అనిపిస్తోంది. దీనిపై మీరేం కామెంట్ చేస్తారు?
ఖచ్చితంగా నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇప్పుడు పొత్తులు ఉపరితాంశాలను నిర్మించేటప్పుడు ఒకటి జరుగుతుందంటే, ఇప్పుడు మొదలు బీజేపీ కలవలేగా చాలా రోజులు జనసేన మధ్యాహ్నం ఉండి మీరు అంటే దాన్ని ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో అంబట్ల తెడ్డు అంటారు, అంబటిలో తెడ్డు అట్లాంటిది, అంటే దానికి అంటే అంత అంటారు. అది ఏం చేశారు, ఒక రకంగా ఫెవికాల్ బంధం ఫిక్స్ చేయడానికి ఏం చేశారంటే అటు జనసేన ఏం చేసింది, అటు బీజేపీతోని పొత్తులో ఎన్డీఏలోకి చేరింది, ఇటు ఎన్డీఏలో లేని మనకు టీడీపీతో కలిసి పనిచేసింది.
టీడీపీతో పొత్తు పెట్టుకోవడం.
తర్వాత కలిసింది. మొదలు ఇప్పుడు కుషన్ లాగా ఉపయోగపడ్డది ఏది జనసేన పార్టీ. అటేమో ఎన్డీఏలో చేరింది, ఆ ఎన్డీఏ మీటింగ్కి వెళ్ళిండు పవన్ కళ్యాణ్, అక్కడ మోడీతో మాట్లాడిండు. ఆయన ఏమన్నాడంటే మనకు బలమైన టీడీపీని కలుపుకోకపోతే రేపు నష్టము, బలమైన శత్రువుని ఎదుర్కోవాలంటే మనం అందరం కలవాలి. చాలా రోజులు బీజేపీ టీడీపీతో కలవడానికి ఇష్టపడలే, చివరి దశలో ఇష్టపడలే.
అవును.
అంటే పొత్తులు ఖరారు కావడంలో చాలా లేట్ అయింది. ఇటు పక్క ఒంటరిగా పోతున్నారు. రెండోది ఏమైందంటే పొత్తులు ఖరారు అయిన తర్వాత కూడా పొత్తులలో ఒకటి ధర్మం ఏంటంటే పొత్తు ఖరారు అయింది తర్వాత ఈ సీట్లు ఎవరెవరికి ఎన్ని ఇవ్వాలి రెండో అంశం తేలింది. 23 సీట్లు మొదలన్నారు జనసేనకు, 23 నుంచి త్యాగం చేయాల్సి వచ్చి 2 పోయినాయి, 2 పార్లమెంట్ సీట్లు అన్నారు. అట్లాగే 10 సీట్లు అసెంబ్లీ సీట్లు బీజేపీకి అన్నారు. తీరా వచ్చే కల్లా బీజేపీకి కానీ జనసేనకి కానీ సొంత అభ్యర్థులు లేకుండా పోయింది కదా.
అవును.
ఒకటి సీట్ల పంపిణీ, రెండోది సొంత అభ్యర్థులు లేకపోవడం. అంతెందుకు పిఠాపురం సీటు ఆయన కోరుకునేదాకా ఇప్పటికే మూడు నియోజకవర్గాలు మార్చారు అనే పేరు జగన్ మనకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అనుకున్నది.
పవన్ కళ్యాణ్
3 నియోజకవర్గం మరి మూడో నియోజకవర్గం ఇప్పుడు నాలుగోది మనకు పిఠాపురం అయింది. పిఠాపురంలో ఆ పీఠముడి ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే రామరాజు, ఇంకొక ఆయన శివరామరాజు ఆశపడుతున్నారు. ఈ రెండు కాకుండా టీడీపీ నుంచి వాళ్ళు, ఇటు పక్కన జనసేన అధ్యక్షుడు చేరిండు. చేరే క్రమంలో రఘురామకృష్ణరాజు ఏమో పార్టీలో చేరిండు, ఎటు కాకుండా అయినోడు. ఇప్పుడు ఏమైంది, ఆయన కోసం త్యాగం చేసే క్రమంలో చంద్రబాబు నాయుడు వాళ్ళని పిలిపించారు. ఇప్పటికి కూడా ఆ పీఠముడి విడలేదు. ఇవాళ పొద్దున కూడా సమస్య ఏంటంటే మనకు ఇవాళ మనం మాట్లాడుకున్న దానికి ఉదయానికే రామరాజు ఏమన్నారు, నన్ను చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు, ఇంకా సంప్రదింపులు జరుగుతున్నాయి, ఒకవేళ ప్రజల ఇష్టం ఉంటే నేను నిర్ణయం ఏదైనా తీసుకోవచ్చు అన్నాడు. పోటీ నేను విరమించుకుంటా అంటలేడు ఇప్పటికి కూడా, ఇండిపెండెంట్ గా చేస్తారా లేకుంటే ఎట్లా తెలియదు.
అవును.
కనుక ఈ చిక్కుంటారు.
క్లారిటీ లేదు.
ఇటుపక్క విమర్శ, పదునైన విమర్శ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, సరే వ్యక్తిగత జీవితాన్ని విమర్శించి నేను ఎప్పుడు ఒప్పుకోను, కానీ పెళ్ళాలను మార్చినట్టే నియోజకవర్గాలు మారుస్తున్నాను అపవాద ఆ మాట అనబడుతుంది ఆయన మీద, అంతే కదా. ఇప్పుడు గతంలో భీమవరము అట్లాగే మన గాజువాక నుంచి పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయింది కదా ఆయన పవన్ కళ్యాణ్.
అవును.
అందుకని ఇక్కడ ఏమవుతుందంటే పోటీ చేసింది మొదటిసారి. అప్పుడు ఏది అంతకుముందు 2014లో అసలే పోటీ చేయలే వాళ్ళు, బీజేపీ టీడీపీ కూటమి మద్దతు ఇచ్చారు. 2018కి వచ్చే వరకు విడిపోతే చెడిపోయే సినిమా చూసారు కదా.
సపోర్ట్ చేశారు.
ఇప్పుడు ఏమైతుందంటే మళ్ళీ పీఠాపురం ఒకటే అనుకున్నాడు. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చేసిన పొరపాటు ఏంటంటే అసెంబ్లీకి కాకుండా పార్లమెంట్కి పోటీ చేయాలి. అప్పుడు ఇక్కడ ఫేర్ పాలిటిక్స్ ఉంటాయి. అంటే రేపు పొద్దున ఏంటంటే ఓ 10 మంది 20 మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది గెలిచినా కూడా రేపు పొద్దున రాష్ట్ర రాజకీయాల్లో నాకు స్టేక్స్ ఏం లేవు అనుకున్నప్పుడు అది వేరుగా ఉండేది. ఇప్పుడు రాష్ట్రంలోనే కుంపటి కొట్లాడుకుంటున్నారు కనుక ఇది వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది నేను.
ఓకే.